ఏ విధమైన ప్రభుత్వ లీజులు లేకుండా లైసెన్సులు లేకుండా మైనింగ్ మాఫియా చిత్రదుర్గ బళ్ళారి తుంకూరు ప్రాంతాల్లో ప్రభుత్వ భూములను తొవ్వుకున్నారు కోట్లాది రూపాయలు దండుకున్నారు అంది వచ్చిన టెక్నాలజీ సహాయంతో తక్కువ సమయంలోనే ఇనుపరాతి గుట్టలను తులిచేశారు చీకటి ధాన్యాగారాలను నెలకొల్పుకున్నారు లక్షల టన్నులను అక్రమంగా బయటకు తరలించారు ఏ విధమైన మైనింగ్ పాలసీలను పాటించలేదు కొన్ని సందర్భాల్లో జరిగాయి ప్రభుత్వం మైనింగ్ అటవీ శాఖలు పోలీసులు అవినీతిలో కూరుకుపోయారు నాయకులు అధికారులు అంతా అవినీతిలో కూరుకుపోయి అక్రమ మైనింగ్ కు పాల్పడ్డారు దేశాన్ని లూటీ చేశారు దొరకనంత వరకు నేతలుగా ఉన్నతాధికారులుగా చలామణి అయ్యారు అన్ని వైపుల నుంచి వచ్చిన ఒత్తిడికి తలొగ్గి చివరికి యడ్యూరప్ప గద్య దిగక తప్పని పరిస్థితిని సృష్టించారు పరులుగా తేల్చిన మంత్రులకు తరువాతి మంత్రివర్గంలో చోటు దక్కకపోవడం ఆయన న్యాయ పోరాటానికి దక్కిన విజయం ఆ ప్రకంపనలు ఆంధ్రప్రదేశ్ ను తాకాయి మైనింగ్ మాఫియాకు అండగా నిలిచిన వారిని సిబిఐ వెంటాడుతోంది అక్రమార్కులు అవినీతి పరుల వెన్నులో చలిపుడుతోంది

ఆయన మైనింగ్ లో అవినీతికి పాల్పడ్డ ప్రతి అంశాన్ని వ్యక్తులను సంస్థలను బహిర్గతం చేశారు దీంతో నేరస్తులు దొరికిపోయారు ప్రస్తుతం వగుళాపురం మైనింగ్ అవినీతిలో ఆంధ్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టే బాధ్యతలు తీసుకుంది ఇప్పటికే అక్కడి కోర్టులు ఈ అంశంపై బాగా దృష్టి పెట్టాయి కర్ణాటక లోకాయుక్త ఇరవై ఐదు వేల పేజీల రిపోర్టు సమర్పించింది ఇంకా కర్ణాటక వాటిపై ఎంక్వైరీలు ప్రారంభించాల్సిన పని ఇవిడే ఉంది 25% వాట్ ఇస్ హ్యాపెనింగ్ ప్లేస్ తన బృందానికి నిరంతరం స్ఫూర్తి కలిగించేవాడే నిజమైన నాయకుడు సంతోష్ హెగ్డే కూడా ఇలాంటి లక్షణాలతోనే దూసుకుపోయారు తన సహచర బృందం కష్టాల్లో చిక్కుకోకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు అర్ధరాత్రి సోదాలు జరిపే సమయంలోనూ వాటి పురోగతిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు ఎంత రాత్రైనా సరే పని పూర్తయినట్టు సమాచారం అందాకే నిద్రకు ఉపక్రమించేవాడు లోకాయుక్తగా పెద్ద పెద్ద అవినీతి తిమింగలాలను పట్టుకోవడంపై దృష్టి పెట్టినప్పటికీ సామాన్య ఎదుర్కొంటున్న సమస్యలను సంతోష్ హెగ్డే ఎన్నడూ విస్మరించలేదు లోకాయుక్త విధుల్లో అవినీతిని కట్టడి చేయడం పది శాతం మాత్రమేనని మిగతాదంతా గాడి తప్పిన పాలనను సక్కదిద్దడమేనని చెబుతారు ఆసుపత్రుల్లో పింఛన్ కార్యాలయాల్లో సామాన్యులు పడే బాధలను పరిష్కరించడంపై సమాజంలో అనేక వర్గాలు అన్యాయానికి వారికి రాజ్యాంగ పరంగా సంక్రమించిన హక్కులు కాలరాయబడుతున్నాయి కనీసం రేషన్ బీపీఎల్ కార్డు పెన్షన్ వితంతు పెన్షన్ వికలాంగులు వృద్ధుల సంక్షేమ పథకాలు అర్హులకు అందటం లేదు మరెన్నో ప్రభుత్వ పథకాలు కింది వర్గాలకు చేరటం లేదు ఇది చాలా అన్యాయం వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకుని లోకాయుక్త ద్వారా న్యాయం జరిగేలా పోరాడాలనుకున్నాను కర్ణాటక లోకాయుక్త ఇలాంటి పలు విషయాలపై దృష్టి సారించి సాధారణ పౌరులకు న్యాయం జరిగేలా చేసింది ప్రభుత్వ పథకాలు అందక లంచాలను ఇవ్వలేక వాళ్ళనుభవించే వేదనకు తల్లటిల్లిపోయేవారు ఇలాంటి సమస్యలు రోజుకి చాలా వస్తుండేవి అన్నింటినీ పరిశీలించి సాధ్యమైనంత మేరకు త్వరగా పరిష్కరించేందుకు ప్రయత్నించేవారు